హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికులకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఇకపై ఈ నెంబర్తో టికెట్ బుకింగ్ ఆర్టీసీ యాజమాన్యానికి అయితే కీలక ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన విషయం తెలిసిందే. ఈ తరుణంలో ఏపీ సర్కార్ వాట్సాప్ ఆధారిత సేవలను అందుబాటులోకి తెచ్చిన విషయం విదితమే. ఈ క్రమంలో ఆర్టీసీ బస్ టికెట్లను వాట్సాప్ ద్వారా బుక్ చేసుకున్న ప్రయాణికులను బస్సుల్లో అనుమతించాలని యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. దూర ప్రాంత బస్సు సర్వీసులన్నిటిలో వాట్సాప్ ద్వారా టికెట్లు బుకింగ్కు అవకాశం కల్పించారు. దీనిపై క్షేత్రస్థాయి సిబ్బందికి అవగాహన కల్పించాలని అన్ని జిల్లాల అధికారులు, డిపో మేనేజర్లకు యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. అయితే వాట్సాప్ ద్వారా బస్సు టికెట్లకు బుక్ చేసుకోవాలనుకునే వినియోగదారులు వాట్సాప్ నంబర్కు ముందుగా హాయ్ అని మెసేజ్ పంపాలి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ అయితే చెప్పారండి, అది 9552300009. ఇది వాట్సాప్ నెంబరు. ఈ నెంబర్కి కాల్ చేసి హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత అందుబాటులో ఉన్న సేవల జాబితా కనిపిస్తుంది. అందులో ఆర్టీసీ టికెట్ బుకింగ్, రద్దు అనే ఆప్షన్స్ ఎంచుకోవాలి. అనంతరం బయలుదేరే ప్రదేశం, గమ్యస్థానం, తేదీ వంటి వివరాలు నమోదు చేయాలి. దీంతో అందుబాటులో ఉన్న సర్వీసులను చూపిస్తుంది. వాటిలో సీట్లు ఎంపిక చేసుకుని ఆన్లైన్ ద్వారా డిజిటల్ చెల్లింపులు చేయాలి. వెంటనే బుక్ చేసుకున్న వ్యక్తి వాట్సాప్ నంబర్కు టికెట్ వస్తుంది. వాట్సాప్లో వచ్చిన టికెట్ను చూపి ప్రయాణికులు ఆ బస్సులో ప్రయాణించవచ్చు. ఏపీఆర్టీసీ సర్వీస్ అయితే కనుక మరో కొత్త సర్వీస్ని అయితే తీసుకొచ్చిందండి. ఇకపై టికెట్ బుక్ చేసుకోవాలంటే కనుక వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్కి ద్వారా టికెట్ అయితే బుక్ చేసుకుని ప్రయాణం చేయవచ్చని చెప్పి అయితే ఏపీఆర్టీసీ సర్వీస్ తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.